దేవ మిథున కోసం ఊరంతా వెతుకుతూ ఉంటాడు. తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అందరినీ అడుగుతూ తిరిగి తిరిగి అలిసిపోయి ఒక దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇరవై నాలుగు గంటల టైం దగ్గర పడుతూ ఉండడంతో ఏం చెయ్యాలో దిక్కుతోచక మిథున జాడ తెలియక బాధపడుతూ ఉంటాడు. అంతలో అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి విషయం తెలుసుకుని ఇలా చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ అమ్మాయికి దూరంగా ఉన్నా ఆ అమ్మాయి మీద ఉన్న ప్రేమ నీలో స్పష్టంగా కనిపిస్తుంది బాబు. ఆ అమ్మాయి ఉన్న జాడను ఆ దేవుడే నీకు తెలిసేలా చేస్తాడు అని చెప్తాడు. దేవ అనుమానం ఉన్న ప్రతి చోట వెతుకుతూ కనిపించిన ప్రతి వారిని అడుగుతూ ఉంటాడు. అలా దేవ మిథున కోసం వెతుకుతూ ఉంటే దారిలో మిథున వేసుకున్న కాలి పట్టి కనిపిస్తుంది. ఇక ఆ పట్టి చూసుకుని ఇలా అనుకుంటూ ఉంటాడు, తనని ఎవరో కిడ్నాప్ చేసినట్టున్నారు, అందుకే గుర్తు కోసం ఈ పట్టిని తనే పాడేసినట్లుంది అని అనుకుని అటుగా వస్తున్న ఒక వ్యక్తిని ఆపి, ఇక్కడ రెండు రోజులకు ముందుగా ఎవరైనా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయడం మీరు చూశారా అని అడుగుతాడు. చూశాను బాబు, తెల్లవారుజామున ఒక అమ్మాయిని ఎవరో వ్యక్తులు కారులో వేసుకుని వెళ్లడం గమనించాను. నేను అరుస్తూ దగ్గరికి వెళ్ళేటప్పటికే కారు వెళ్లిపోయింది. ఏమీ చేయలేని పరిస్థితుల్లో అలాగే ఉండిపోయాను బాబు అని చెప్తూ ఉంటాడు. మరొక పక్క మిథున తనని ఎవరు కిడ్నాప్ చేశారో ఎందుకు చేశారో తెలియక అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఏడుస్తూ బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది. నాకు ఒకవేళ చనిపోయే పరిస్థితే వస్తే నా చివరి నిమిషంలో అయినా సరే నీ నోటితో నువ్వు నా భార్యవి మిథున అని ఒక్కసారి చెప్పు దేవా. ఎక్కడున్నావు దేవా, నిన్ను మళ్ళీ చూస్తానో లేనో కూడా తెలియడం లేదని ఏడుస్తూ ఉంటుంది.